కార్తీక పురాణం అధ్యాయం 25. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వల్ల నీకు అనర్థం వచ్చింది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకు ఎలా అనుకూలిస్తే అలా చెయ్యి. ఇక మాకు సెలవిప్పించమని పండితులు పలికారు. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చిత అభిప్రాయాన్ని ఆలకించి వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడిచట కన్నా విప్రశాపం అధికమైంది కాదు. జలపానం చేయడం వల్ల బ్రాహ్మణుని అవమానపరచడం కాదు, ద్వాదశిని విడిచుట కాదు. అప్పుడు దుర్వాసుడు, నా నేల నిందిస్తాడు, నిందింపడు. నా తొలి పుణ్యం వల్ల ఆ ఫలితం నశించదు కాన జలపానమనర్చి ఊరుకుందని వారి ఎదుటనే జలపానమనర్చను. అంబరీషుడు జలపానమనర్చిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడ వచ్చాను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రుడై కళ్ళ వెంట నిప్పులు కక్కుతూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గం, ఎంత నిర్లక్ష్యం, ఎంత ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నం పెట్టి పెట్టేదని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు మాలభక్షకుడగును. అంటే అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనానికి బదులు జలపానం చేసితివి, అది భోజనంతో సమానమైందే. నీవు అతిథిని విడిచి భుజించినావు కానీ నీవు నమ్మక ద్రోహి అవుదువు కానీ హరిభక్తుడు ఎలా కాగలవు? శ్రీహరి అలాంటి అవమానాన్ని సహింపడు. మమ్మే అవమానించడాన్ని శ్రీహరి అవమానించడమే. నీ వంటి హరినిందాపరుడు మరొకడు లేడు. నీవు మహాభక్తున్నాను అతి గర్వంతో అనుకుంటున్నావు. ఆ గర్వంతో నేను నిన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమైన అంబరీష, నీ వెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా, నీ వంశం కళంకం లేదా అని కోపంతో నోటుకొచ్చినట్టు తిట్టాను. అంబరీషుడు ముని కోపాన్ని గడగడా వణుకుతూ ముకుళిత హస్తాలతో, మహానుభావ, నేను ధర్మహీనుండను, నా అజ్ఞానంచే మీ ఈ కార్యం చేశాను, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము, మీరు తపోధనులు దయాదాక్షిణ్యాలు కలవారు, నన్ను కాపాడమని పాదాలపై పడ్డాడు. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలతో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగా, రెండవ జన్మలో తాబేలుగా, మూడవ జన్మలో పందిగా, నాలుగవ జన్మలో సింహంగా, ఐదవ జన్మలో వామనుడిగా, ఆరవ జన్మలో క్రూరుడైన బ్రాహ్మణుడిగా, ఏడవ జన్మలో మధురైన రాజుగా, ఎనిమిదవ జన్మలో రాజ్యం కానీ సింహాసనం కానీ లేనట్టు రాజుగా, తొమ్మిదో జన్మలో పాషండ మతస్థునిగా, పదో జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగా పుట్టెదవని వెనుక ముందు ఆలోచించక శపించాడు. ఇంకనూ కోపం తగ్గనందువల్ల మరలా శపించడానికి ఉద్యుక్తులవుతుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తుకి ఏ అపాయము కలగకుండాగా అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటుల నేను ఈ శాపం అనుభవించునని ప్రాధేయపడ్డను. కానీ దుర్వాసుడు ఇంకనూ కోపంపై పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టెను. ఈ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు కక్కుతూ దూర్వాసునిపై పడబోయెను. దూర్వాసుడు చక్రము తనని మత్స్యని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అక్కడి నుండి బతుకు జీవుడా అని పరిగెడెను.
మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకాన ఉన్న మహామునుల్ని, దేవలోకానికి కలిగి దేవేంద్రుడి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మని, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినా వారు సైతము చక్రాయుధం నుంచి దుర్వాసుని కాపాడలేకపోయారు. ఈ విధంగా ఈ 25వ అధ్యాయం సమాప్తము.